చాలామంది అభ్యర్థులు అడిగే విషయం ఏంటంటే నెగిటివ్ మార్కింగ్ ఉంటుందా? ctet ఎగ్జామ్లో అయితే నెగిటివ్ మార్కింగ్ అయితే ఉండదు. సో ఖచ్చితంగా మీరు అన్ని క్వశ్చన్స్ కూడా అటెంప్ట్ చేయొచ్చు. ఏపీ టెట్ మరియు తెలంగాణ టెట్లో కంటే ఎక్కువ మార్కులు మీరు గెయిన్ చేయాలనుకుంటే మరి ఖచ్చితంగా ctet కూడా అప్లై చేసుకోండి. ఎందుకంటే DSCలో మరి కేంద్రీయ విద్యాలయ స్కూల్స్ వంటి మనకి సెంటర్లో ఉన్నటువంటి టీచర్ జాబ్స్ ఏవైతే ఉంటాయో వాటికి కూడా అవకాశం అయితే ఉంది. సో మనం రాసుకునే ఈ ఏపీ టెట్ తెలంగాణ టెట్ కంటే బెటర్ ఆపర్చునిటీస్ అనేవి ఈ సీటెట్ని క్వాలిఫై అవడం ద్వారా మనకు లభిస్తాయి. ఈ సీటెట్కి సంబంధించి దరఖాస్తు ప్రక్రియ అనేది ఆల్రెడీ ప్రారంభం కావడం జరిగింది. అఫీషియల్ వెబ్సైట్ మీకు ఏ విధంగా ఓపెన్ చేయాలో చూపించాను. ఇందులో చాలా సందేహాలు అయితే మీకు ఉంటున్నాయి కాబట్టి అవి కూడా మీకు నివృత్తి చేయడం జరుగుతుందన్నమాట. దరఖాస్తు ప్రక్రియ మొదలుకొని ఎగ్జామ్ డేట్ కూడా ఆల్రెడీ వారు మెన్షన్ చేశారు. ఓకే, ప్రతి ఇన్ఫర్మేషన్ మీకు అందించే ప్రయత్నం చేస్తాము. మనకు సీటెట్కి సంబంధించి క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా రావడం జరుగుతుంది అఫీషియల్ వెబ్సైట్లో. కొత్త వారైతే న్యూగా దరఖాస్తు చేసుకోవాలని చెప్పి ఉంటుంది. ఆల్రెడీ దరఖాస్తు చేసుకున్న వారైతే వాళ్ళ యొక్క ఐడి అండ్ పాస్వర్డ్ని సబ్మిట్ చేస్తే లాగిన్ అయిపోతారు అనమాట. సో ఫస్ట్ ఇన్ఫర్మేషన్ బులెటిన్ అయితే ఒకసారి మనం పరిశీలన చేద్దాం. ఓకే, ఇన్ఫర్మేషన్ బులెటిన్లో మీరు చూడొచ్చు, అప్లికేషన్ సంబంధించిన గడువు అనేది డిసెంబర్ 18 వరకు ఇచ్చారన్నమాట. లాస్ట్ డేట్ 18/12/2025, మిడ్ నైట్ 11:59 కల్లా అప్లికేషన్స్ అనేది సబ్మిట్ చేసుకోవాలని చెప్పి ఇచ్చారు. అంతేకాకుండా ఏమైనా సరే తప్పులు దొరికిన అప్లికేషన్స్లో అవి కూడా సవరణ చేసుకోవడానికి ఇచ్చారన్నమాట. మీకు తర్వాత చెప్తాను. సో డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ కూడా ఇచ్చేసారన్నమాట, 8 ఫిబ్రవరి అని చెప్పి 2026 సండే పూట మనకు ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. పేపర్ 1, పేపర్ 2 కూడా ఉన్నాయి. మార్నింగ్ సెషన్లో పేపర్ 2 అయితే కండక్ట్ చేస్తున్నారు వీళ్ళు. మార్నింగ్ 9:30 నుంచి 12 గంటల వరకు ఉంటుంది. పేపర్ 1 అనేది ఈవినింగ్ టైంలో కండక్ట్ చేస్తున్నారు, 2:30 నుంచి 5 వరకు ఉంటుందన్నమాట. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో టెట్కి సంబంధించిన నోటిఫికేషన్స్ అయితే వచ్చాయి కదా రీసెంట్గా. సో అక్కడ ఉన్నటువంటి ఫీజు రుసుముని, ఈ సీటెట్కి సంబంధించిన దరఖాస్తు రుసుముని ఒకసారి చూసుకోండి. కొన్ని కేటగిరీ అభ్యర్థులకి అయితే చాలా మంచిగా అవకాశం అయితే ఇచ్చారన్నమాట, లో కాస్ట్లోనే పేపర్ 1, పేపర్ 2 కూడా రాసుకునేందుకు. ఇక్కడ చూడండి స్క్రీన్ మీద మీరు జనరల్ లేదా ఓబీసీ అభ్యర్థి అయినట్లయితే ఈ సీటెట్కి మీరు ఒక పేపర్ రాయాలనుకుంటే 1000 రూపాయలు, లేదు రెండు పేపర్లు పేపర్ 1, పేపర్ 2 రెండింటికి ఎలిజిబిలిటీ ఉంది, రెండు రాద్దామనుకుంటే కేవలం 1200 రూపాయలు మాత్రమే చెల్లిస్తే సరిపోతుంది. 1000 1000 2000 కాదు, కేవలం 1200. అదే మీరు ఎస్సీ ఎస్టీ లేదా డిఫరెంట్ ఏబిలిటీ పర్సన్ అనుకుంటే మీరు ఒక పేపర్కి అయితే 500 రూపాయలు, రెండు పేపర్లకి అయితే కేవలం 600 రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది. పేపర్ 1 అనేది క్లాస్ 1 నుంచి క్లాస్ 5 బోధించేటువంటి టీచర్స్ ఎవరైతే ఉంటారో వారు రాయాల్సి అయితే ఉంటుంది. పేపర్ 2 అనేది క్లాస్ 6 నుంచి క్లాస్ 8 వరకు అనమాట. ఓకేనా? ఇక్కడ చూడండి సిలబస్ అనేది child development and pedagogy. Okay, 30 questions ఉంటాయి, 30 మార్క్స్ అనమాట. మ్యాథమెటిక్స్ సో 30 క్వశ్చన్స్ 30 మార్క్స్. అలాగే environment studies 30 questions 30 marks. So language 1, language 2 ఉంటాయి ఇందులో మనకు. సో ఈ లాంగ్వేజ్లో తెలుగు కూడా ఉంటుంది ఒక అవకాశంగా. సో దానికి కూడా మనం 30 క్వశ్చన్స్ ఇస్తారు, 30 మార్క్స్ అనమాట. ఓకే, ఇలా మనకు 150 క్వశ్చన్స్ ఉంటాయి, 150 మార్క్స్. ఓకే, ఈ లాంగ్వేజ్ సంబంధించి ఇది చూడండి, స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఏవైనా ఎంపిక చేసుకోవచ్చు అనమాట, అది మన ఇష్టం. ఇందులో తెలుగు కూడా ఉంది. ఓకే, సో సిలబస్ కనుక మీరు పరిశీలన చేసినట్లయితే ప్రైమరీ స్టేజ్కి సంబంధించి కూడా మీకు స్క్రోల్ చేస్తూ ఉంటాను వన్ బై వన్ అనేది. ఈ సిలబస్ అంతా కూడా మన తెలంగాణ టెట్ లేదంటే ఏపీ టెట్కి సంబంధించి సిలబస్ని పోలి ఉంటుంది. సో కొంచెం ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ అయితే ఉండొచ్చు, బట్ మీరు అన్నింటినీ కూడా ఇదివరకే ఇంగ్లీష్ మీడియం చదివిన అభ్యర్థులు అయితే చాలా ఈజీగా అండర్స్టాండ్ చేసుకోగలుగుతారు. సో సిలబస్ అనేది దాదాపుగా ఒకేలా ఉంటుంది కాబట్టి యూట్యూబ్లో కూడా చాలా వీడియోస్ అయితే ఉండటం జరిగింది. మన తెలుగు మీడియంకి సంబంధించి అభ్యర్థులు ఉంటే సో వారికి కూడా మన తెలుగులోనే కొన్ని యూట్యూబ్ ఛానల్స్ అనేవి ఆల్రెడీ వీడియోస్ అనేవి చేస్తున్నారు. మ్యాక్సిమం ఈ టెట్కి ప్రిపేర్ అవుతున్న, డిఎస్సి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు అయితే క్వశ్చన్స్ అనేవి సులభంగా అర్థమయ్యే రీతిలో ఉంటాయి. సో మీరు ఫస్ట్ టైం అటెంప్ట్ చేసినా చాలా ఈజీగా చేయొచ్చు అనమాట. మన తెలుగులో కూడా యూట్యూబర్స్ కొంతమంది వీడియో చేశారు కాబట్టి సో వీలైతే మీకు అవి షేర్ చేయడం జరుగుతుంది. మనకు ఒక వాట్సాప్ గ్రూప్ ఉంది, సో అందులో కూడా కన్సర్న్ యూట్యూబర్స్ సంబంధించిన వీడియోస్ని షేర్ చేస్తాము. మీరు హిందీ లేదా ఇంగ్లీష్ సంబంధించిన వీడియోస్ ఉంటే కనుక యూట్యూబ్లో వెతికితే చాలామంది వీడియోస్ అయితే లభించడం జరుగుతుంది. ఓకేనా? సో ఇక్కడ చాలా టైమింగ్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. సో ఎగ్జామ్ అనేది ఎప్పుడు నిర్వహిస్తున్నారో ఆ షెడ్యూల్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఇప్పుడు మీకు అందించడం జరుగుతుందన్నమాట. ఎగ్జామినేషన్ సిటీకి సంబంధించి కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఈ యొక్క ఏపీ మరియు తెలంగాణలో కూడా ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే ఉంటున్నాయన్నమాట. సో ఇది సెంట్రల్లో జరుగుతుంది కదా, ఎక్కడెక్కడ ఉంటాయని చెప్పి అనుకోక్కర్లేదు. మన యొక్క లోకల్ ప్లేసెస్లో కూడా కొన్ని ప్రముఖ నగరాల్లో ఎగ్జామినేషన్స్ అయితే కండక్ట్ చేస్తారు. సో అందువల్ల టెన్షన్ అయితే పడక్కర్లేదు, ఎక్కడికి వెళ్ళి రాయాల్సిన అవసరం అయితే ఉండదు. బట్ చూడండి, ఎగ్జామినేషన్ సంబంధించి మరింత ముఖ్యమైన సమాచారం మీకు ఇదివరకే ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాము. 27వ తారీఖు నుంచి దరఖాస్తు అయితే స్వీకరిస్తున్నారు, ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాయి. ఈ నెల 18 వరకు కూడా అవకాశం అయితే ఉంది, చూసుకోండి, డిసెంబర్ 18 వరకు కూడా. తర్వాత ఏమైనా సరే మిస్టేక్స్ కనుక అప్లికేషన్లో వచ్చినట్లయితే కంగారు పడకండి. డిసెంబర్ 23 నుంచి 26 వరకు కూడా వారు అవకాశం అయితే ఇస్తారంట కరెక్షన్స్కి. అలాగే హాల్ టికెట్స్ అనేవి ఎప్పుడు లభిస్తాయంటే ఎగ్జామ్ మనకు ఫిబ్రవరి 8వ తారీఖు అని చెప్పి అన్నాం కదా, ఎగ్జామినేషన్ కంటే 2 రోజుల ముందే అఫీషియల్ వెబ్సైట్లో హాల్ టికెట్స్ అనేవి అందుబాటులోకి అయితే వచ్చేస్తాయి. ఫలితాలు అనేవి మార్చ్ ఎండింగ్లో ఉంటుందన్నమాట. ఓకేనా? సో షిఫ్ట్ల వారీగా ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే ఎగ్జామ్ అనేది చూడండి, మనం ఎప్పుడు ఎగ్జామ్కి అటెండ్ అవ్వాలి, అడ్మిట్ కార్డ్స్ సంబంధించి చెకింగ్ ఎప్పుడు ఉంటుంది, టెక్స్ట్ బుక్లెట్ ఎప్పుడు ఇస్తారు, సో ఈ సమాచారం కూడా ఉంది. సో ఆఫ్లైన్లో ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారు కాబట్టి ఇది మనకు సిస్టంలో ఉన్నట్టుగా అయితే ఉండదు. సో కొంచెం మనం త్వరగా వెళ్ళినట్లయితే ఆ బుక్లెట్స్ ఇవ్వడము, ఆ సమాచారం అనేది కూడా సబ్మిట్ చేస్తారన్నమాట.
ఓకే, ఇలా మీరు ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా చూసుకోవచ్చు. ఈ సీటెట్కి సంబంధించి మీకు ఏ విధమైన సందేహాలు ఉన్నా మీరు కామెంట్ సెక్షన్లో అయితే అడగండి. మన యొక్క వాట్సాప్ గ్రూప్లో కూడా ఇంపార్టెంట్ క్లాసెస్ సంబంధించి వీడియోస్ షేర్ చేయడం జరుగుతుంది. అలాగే మీ యొక్క సందేహాలను నివృత్తి చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఆన్లైన్ రిజిస్ట్రేషన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే చూద్దాం. అప్లై ఫర్ ctet February 2026 అని చెప్పి వస్తుంది. సో ఓకే క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా ఓపెన్ అవుతుంది అనమాట. ఓకే, ఫస్ట్ మనం రిజిస్ట్రేషన్ అయితే అవ్వాల్సి అయితే ఉంటుంది. ఆల్రెడీ మీరు రిజిస్ట్రేషన్ అయిపోయిన అభ్యర్థి అయితే డైరెక్ట్గా లాగిన్ అయిపోయి సంబంధించిన ఇన్ఫర్మేషన్ సబ్మిట్ చేయొచ్చు. ఫస్ట్ న్యూ రిజిస్ట్రేషన్ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఓకే, ఫస్ట్ రిజిస్ట్రేషన్, తర్వాత అప్లికేషన్ ఫాము, తర్వాత ఫీ పేమెంట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఓకే, ఇక్కడ కూడా మీరు చూడొచ్చు, జనరల్ ఓబీసీ అభ్యర్థులకి అయితే 1000 రూపీస్ ఒక పేపర్కి, అదే రెండు పేపర్లు రాసామంటే 1200 రూపాయలు చెల్లించాలి. ఎస్సీ ఎస్టీ డిఫరెంటబుల్ పర్సన్స్ అయితే ఒక పేపర్కి 500 రూపీస్, రెండు పేపర్లకి 600 రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది. కింద టిక్ చేసి క్లిక్ here to proceed అని క్లిక్ చేయండి. ఓకేనా? తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, మీకు పర్సనల్ డీటెయిల్స్ ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఇలా మీకు స్క్రోల్ చేస్తుంటాను. మీ క్యాండిడేట్ నేము అంటే మీ నేము, మీ father name, mother name, date of birth, gender, identity type, identification number, తర్వాత మీ కాంటాక్ట్ డీటెయిల్స్, మెయిల్ అడ్రస్, తర్వాత ఫోన్ నెంబర్స్, పర్మనెంట్ అడ్రస్, తర్వాత పాస్వర్డ్స్. సో మీరు ఒక పాస్వర్డ్ని అయితే ఎంపిక చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. సో తర్వాత సెక్యూరిటీ క్వశ్చన్ కూడా సబ్మిట్ చేసి క్యాప్చర్ ఫిల్ చేసి సబ్మిట్ చేస్తే మీకు మీ యొక్క ఫోన్కి కానీ మెయిల్కి కానీ తర్వాత ఐడి వస్తుంది. అలాగే మీరు ఎంపిక చేసినటువంటి పాస్వర్డ్ ఏదైతే ఉందో ఆ పాస్వర్డ్తో లాగిన్ అయ్యి నెక్స్ట్ ఇన్ఫర్మేషన్కి ప్రొసీడ్ కాగలరు. తర్వాత పేమెంట్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే వస్తుందన్నమాట. సో ఈ విధంగా ఈ సీటెట్కి సంబంధించి అయితే ఉంది. ఓకే, ఖచ్చితంగా టైం అయితే ఉంది, ఈ నెల 18 వరకు కూడా అవకాశం ఉంది కాబట్టి ప్రతి ఒక్క ఫ్రెండ్కి మీరు ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. ఏప్రిల్ టీఎస్టెట్తో పాటుగా ctet కూడా ఖచ్చితంగా అందరూ దరఖాస్తు చేసుకోండి. చక్కగా ప్రిపరేషన్ అయినట్లయితే మనసుకు సాధించే అవకాశం కూడా ఉంటుంది.